ఖమ్మం జిల్లా మధిర బీ.ఆర్.ఎస్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మధిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ లింగాల కమల్ రాజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి 1983 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. అప్పటి నుండే నిర్లక్ష్యంగా మధిర నియోజకవర్గాన్ని వదిలేయడం వల్ల ఈ దుస్థితి వచ్చిందన్నారు. శంకుస్థాపన చేసిన వంగవీడు జవహర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మరో జాల్ముడి ప్రాజెక్టు కాకూడదన్నారు. రైతులకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో కేసీఆర్ గోదావరి పైన సీతారామ ప్రాజెక్టును శంకుస్థాపన చేయించి ప్రాజెక్టు ద్వారా వైరా రిజర్వాయర్కు నీళ్లు అందించేందుకు 80% పనిని పూర్తి చేశారన్నారు. మిగిలిన పనిని పూర్తి చేయలేక మంత్రులు ఆ ప్రాజెక్టుకు నీళ్లు చెల్లి వస్తున్నారన్నారు. సీతారాం ప్రాజెక్టును ముందు పూర్తి చేసి పాలేరు జలాశయానికి అనుసంధానం చేస్తే మధిర నియోజకవర్గానికి ఎటువంటి ఇరిగేషన్ల అవసరం లేకుండానే సస్యశ్యామలం అవుతుందని ఆయన అన్నారు.
చివరి ఆయకట్టు భూములు ఉన్నటువంటి మండలాలన్నీ కూడా మధిర నియోజకవర్గంలోనే ఉన్నాయి. ముదిగొండ నుంచి ప్రారంభిస్తే ముదిగొండలో మండలానికి వచ్చేటువంటి కాలువ మంగాపురం మేజర్. ఇటు బోనకల్లు చింతకాని మండలానికి నీళ్లు రావాలంటే బోనకల్లు బ్రాంచ్ కెనాల్ బీబీసీ నీళ్లు పారాలి. అలాగే మధిర బ్రాంచ్ కెనాల్ అది నిదానపురం మేజర్ మన దగ్గరికి వస్తే మధిర మండలానికి నిదానపురం మేజర్ ద్వారా వస్తాయి. ఇక ఎర్రుపాలెం మండలానికి వస్తే మైలవరం బ్రాంచ్ కెనాల్, మరొకటి మైలవరం నుంచి జమలాపురం బ్రాంచ్ కెనాల్. ఇన్ని కాలువలో సఫిషియెంట్గా నీళ్లు వస్తేనే మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి చివరి భూములకి నీళ్లు అందటం అనేది సాధ్యమవుతుంది. అనేక దశాబ్దాలుగా గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రైతులకు నీళ్లు రావాలంటే కాలువలు వెంట తిరిగినటువంటి స్థితి మనం చూసాం. ఆనాడు కోడిపూడి వెంకటేశ్వరరావు గారు, ఆ తర్వాత వచ్చినటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఆ రోడ్డుని కొనసాగించారు. కానీ దురదృష్టం ఏంటంటే మన శాసనసభ్యులు ఇప్పుడు ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా ఆ కాలువల జోలికి పోయిన సందర్భం లేదు. పట్టించుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. వంగవీడులో ఎత్తిపోతల పథకాన్ని 630 కోట్ల రూపాయలతోటి వంగవీడులో ఎత్తిపోతల పథకాన్ని నిన్న శంకుస్థాపన చేశారు. కానీ మేము చెప్తా ఉన్నాం, మేము అభిప్రాయపడతా ఉన్నాం, ఇది మరో జాలిముడి ప్రాజెక్టు కాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. నేను ఎందుకంటే జాలిముడి ప్రాజెక్టు కట్టడాన్ని మేము వ్యతిరేకించాం. ఆనాడు కూడా జాలిముడి ప్రాజెక్టు శంకుస్థాపన రోజు కూడా 4900 ఎకరాలకు నీళ్లు పారిస్తామని చెప్పేసి చెప్పినటువంటి బ్రోచర్ని నేను చూపిస్తాను. ప్రభుత్వమే విడుదల చేసింది. కానీ 4900 కాదు కదా, పై 900 ఎకరాలు కూడా ఈ రోజు నీళ్లు పోతున్నటువంటి సందర్భం లేదు. మళ్ళీ ఇప్పుడు 630 కోట్ల రూపాయలు పెట్టి వంగవీడులో ఒక ఎత్తిపోతల పథకాన్ని నీళ్లు ఈ లిఫ్ట్ ద్వారా అందిస్తామని చెప్పారు. అంటే 33,000 ఎకరాలు అంటే సుమారుగా ఒక టీఎంసీ 10,000 ఎకరాల పంట పండుతుంది మెట్ట పంట అయితే. మనం మెట్ట పంటలు ఆరుదడి పంటలు లెక్కేసుకున్న 3.5 టీఎంసీల నీళ్ళని ఈ లిఫ్ట్ ద్వారా ఎత్తిపోయాలి. ఎక్కడి నుంచి రావాలి ఈ 3.5 టీఎంసీలు? వైరా ప్రాజెక్టు నుంచి రావాలి. వాస్తవంగా వైరాకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఇక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ విషయాన్ని మాత్రం వాళ్ళు వైరాకి నీళ్లు రావాలి అని అంటే ఈరోజు ఆనాడు కేసీఆర్ గారు శంకుస్థాపన చేయించి 80% పూర్తి చేసినటువంటి సీతారామ ప్రాజెక్టులో ఉన్నటువంటి గోదావరి జలాల్ని ఎత్తిపోసి వైరా ప్రాజెక్టులోకి తీసుకొస్తేనే అది సాధ్యమవుతుంది. కానీ సీతారామ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లుకున్నారు తప్ప ఇంతవరకు దాన్ని పూర్తి చేసినటువంటి ఇది లేదు. కేసీఆర్ గారు చెప్పారు, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి దాన్ని పాలేరు జలాశయంలో కనుక అనుసంధానం చేసినట్టయితే దాని డిజైన్లో ఉన్నదే అది. అది జరిగితే ఈ లిఫ్ట్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు. 100% మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి కూడా చివరి భూమికి కూడా నీళ్లు అందుతాయి. కానీ దాన్ని పక్కన పెట్టి సీతారామ ప్రాజెక్టు నుంచి నీళ్లు వస్తాయి అనేటువంటి విషయాన్ని సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయకుండా, దాన్ని వైరాలోకి పాలేరులోకి అనుసంధానం చేయకుండా కేవలం 630 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 33,000 ఎకరాలు పండిస్తామని చెప్పి చెప్తున్నారు.